దేవాని మిథున ఇలాగ అడుగుతుంది, మీరు డబ్బు కోసం అయితే ఈ రౌడీయిజం చేయట్లేదు, ఏదో బలమైన కారణమే ఉంది, ఆ కారణం ఏంటో చెప్పండి అని అంటది మిథున. అప్పుడు వెంటనే నేను డబ్బు కోసం దిగజారే వ్యక్తిని కాదు, కృతజ్ఞత, నా మనసులో కృతజ్ఞత కోసం అని అంటాడు. అదే అలాగని మీ నాన్న నన్ను వాడుకోవాలి డబ్బుతోటి లేదంటే భయంతో నన్ను లొంగ తీసుకోవాలని చూస్తాడేమో, అది కుదరదు అని అంటూ ఉంటాడు దేవ. అప్పుడు మిథున అంటది, లేదు ఇప్పుడు మీరు నాకు చెప్పాల్సింది ఏంటి ఆ కారణం అని చెప్పేసి అంటది. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదంటది. ఎందుకు చెప్పు, నువ్వెవరో నన్ను అడగడానికి అంటాడు మళ్ళీ దేవ. నువ్వు తాళి కట్టిన భార్యవి, ఇంటి కోడల్ని అంటే. ఎందుకు అత్త మాటకి భార్య భార్య ఈ ఇంటి కోడలు అంటావు, నిన్ను ఎవరైనా గుర్తిస్తున్నారా? పోనీ నేను నిన్ను భార్యగా ఏమైనా చూశాను ఎప్పుడైనా? నా వాళ్ళు నిన్ను ఎప్పుడైనా కోడలుగా చూసారా? ఎందుకు నువ్వు మాటి మాటికి నేను నీ భార్యని ఈ ఇంటి కోడల్ని అంటూ ఉంటావు అని చెప్పేసి అంటూ ఉంటాడు దేవ. వెంటనే మిథున తాళిబొట్టు చేత్తో పట్టుకుని, ఇది స్వయంగా ఆ పార్వతీ పరమేశ్వర్ల సమక్షంలో మీరు కట్టిన తాళి అని చెప్పి అక్కడ మిథునాకి తాళి కట్టే సీను, అంటే దేవ మిథునాకి గుడి సమక్షంలో తాళి కట్టే సీను, ఆ గుడి మొత్తం గంటలో అవన్నీ మాట్లాడేటప్పుడు అవన్నీ చూపిస్తూ ఉంటారనమాట. వెంటనే నేను చెప్తున్నాను చూడు, నా తాళి సాక్షిగా చెప్తున్నాను, నిన్ను మంచి మనిషిగా మార్చి ఈ రౌడీయిజంను మానిపించి మిమ్మల్ని మంచి మనిషిగా మార్పించి ఈ సమాజానికి అలాగే మీ కుటుంబానికి నేను మిమ్మల్ని అప్పచెప్తాను. అలాగే నేను మీ భార్య అని చెప్పి మీ నోటితోటే అందరితోటి మీ భార్యగా నన్ను గుర్తిస్తారు, అది నేను ఛాలెంజ్ విసురుతున్నాను అని చెప్పేసి అంటది. ఏ ఎల్లెళ్ళు నువ్వేయో చెప్తావు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు దేవ. మిథున అలా ఉండిపోద్ది. కట్ చేస్తే సూర్యకాంతం ఏడుస్తూ ఉంటుంది అనమాట. అక్కడ ఏంటే ఏడుస్తున్నావేంటి అంటే సూర్యకాంతం కామెడీ క్యారెక్టర్ అనమాట. ఏడుస్తూ ఉన్నావేంటే అని అడుగుతాడు శ్రీరంగం వాళ్ళ ఆయన. ఏమీ లేదు, ఇల్లు మళ్ళీ తీసేసుకుంటాడేమో అతను, ఒకవేళ అప్పు మీ నాన్న 10 లక్షలు ఎలా తేగలడు ఒక నెలలో, తేకపోతే వాళ్ళు తీసేసుకుంటారేమో కదా అంటే, లేదులే తీసుకోడు, తీసుకుంటే నేను నా వాటా నాకు 50 లక్షలు ఇమ్మని అడుగుతాను, అప్పుడు చచ్చినట్టు నాకు ఇచ్చి అమ్ముకోవాలంటే మంచి మాట చెప్పో మొగుడో అని సూర్యకాంతం అంటది. కట్ చేస్తే స్నానానికి టవల్ తీసుకుని లోపలికి బాత్రూమ్కి వెళ్తూ ఉంటుంది మిథున. అదే టైంలో దేవ వస్తాడు. ఏంటి నేను ముందు స్నానం చేయని తర్వాత నువ్వు చేద్దిగానంటే, లేదు నేను చేస్తానని ఇద్దరు అక్కడ చిన్న క్యూట్గా ఉంటుందన్నమాట. ఇద్దరు పోట్లాడుకుంటారు. పోట్లాడుకుని ఏంటి నువ్వేమైనా ఉద్యోగానికి వెళ్ళాలా, ముందు నువ్వు స్నానం చేసి ఏమైనా ఉద్యోగానికి వెళ్ళాలా అని దేవ అడుగుతాడు. ఏంటి నువ్వేమైనా ఐపీఎస్ ఉద్యోగం చేయడానికి వెళ్తున్నావా, నువ్వు ఎవరినొకరిని కొట్టడమే కదా, నీకేం పని ఉందనేమో ఆడు అని అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ తోసుకోవటం గొడవ పెట్టుకోవటంలోని వెంటనే చెయ్యి పట్టుకుంటాడనమాట దేవ మిథున చేయి అంటే తోపులాటలో పట్టుకుంటాడనమాట. అలా పట్టుకోగానే దేవ చేయి పట్టుకోగానే కొంచెం మిథునాకి ఒక రకమైనటువంటి ఫీలింగ్ వస్తుంది. అలాగే దేవకు కూడా ఫీలింగ్ వస్తుంది. టోటల్గా వాళ్ళిద్దరి మధ్యలో ఇలా చేతులు పట్టుకోవడంతో ఒక లవ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అలా చూసుకుని ఇంక వదిలేసి ముందే దేవ స్నానానికి వెళ్ళిపోతాడు. ఈలోపు ఫోన్ వస్తుంది దేవకి. వెంటనే ఫోన్ ఏదో లిఫ్ట్ చేస్తుంది మిథున. అప్పుడు వాళ్ళు బ్యాచ్ మాట్లాడుతుంటారు, అన్న సింగపూర్ నుంచి పురుషోత్తమాన్ని వస్తున్నాడు కదా, welcome బ్యానర్లు కట్టాలి, అందుకని నీ ఫోటో పంపితే ఆ welcome banner మీద వేయటానికి ఫ్లెక్సీ అబ్బాయి వచ్చాడని చెప్తాడు. అని చెప్పినప్పటికీ సరే నన్ను నువ్వు నా భార్య అని ఎవరు ఒప్పుకుంటున్నారు, ఈ లోకంలో ఎవరైనా ఒప్పుకుంటున్నారా నువ్వు నా భార్య అని అని వాళ్ళ భర్త అంటే దేవా మాటలు గుర్తు తెచ్చుకుని అప్పుడు మిథున దేవా మిథున కలిసి ఉన్న ఫోటోలు వాట్సాప్లో పెట్టేస్తుంది అనమాట మిథున. ఈలోపు తల తుడుచుకుని వస్తుంది చూసి వచ్చేస్తున్నాడని చెప్పి సైడ్ అయిపోతుంది మిథున. అప్పుడు మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. హలో అంటది. ఏంటన్నా ఇప్పుడే కదా మళ్ళీ ఫోన్ చేసావు, కట్ చేసావేంటి అంటే, నేను స్నానం చేస్తున్నాను రా, నేను చేయలేదు, మా వాళ్ళు ఎవరైనా ఎత్తారేమో, ఏంటి మ్యాటరు అంటది. మళ్ళీ ఇలాగే చెప్తాడు, ఫ్లెక్సీలు వేయాలి కదా, అందుకని ఆ ఫ్లెక్సీల మీద పురుషోత్తమ వస్తున్నాడు కదా, ఫ్లెక్సీలు వేయాలి కదా, అందుకని దాని మీద మ్యాటరు నీ ఫోటో పంపించన్నా అంటాడు. సరే అయితే అని చెప్పి ఆ మ్యాటర్ అది పంపిస్తాను, టిఫిన్ తిని పంపిస్తానని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెంటనే ఆ మ్యాటర్ అది తను కొట్టేస్తుంది అనమాట మిథున. అంటే స్వదేశాల నుంచి విదేశాల నుంచి స్వదేశానికి వస్తున్న పురుషోత్తమ గారికి welcome, సుస్వాగతం సుస్వాగతం అని చెప్పేసి కొట్టేసి ఆ ఫోటో మీద పెట్టేసి పంపించేస్తుంది మిథున. కట్ చేస్తే ఇక్కడ బయట హాల్లో కాయగూరలు కోసుకుంటూ ఉంటుంది దేవ వాళ్ళమ్మ. ఈ లోపు వాళ్ళు వదిలిన ఇద్దరు బట్టలు మడత పెట్టుకుంటుంటారు. ఏంటి వదిన నేను అలాగే వెళ్ళకో, పక్కనేమో మిథున కూర్చుంటుంది, నేను బయటికి వెళ్ళాలి, మీరేంటి స్పీడ్ బ్రేకర్లు అటు ఇటు కూర్చున్నారు అంటది. అబ్బాయి ఏమీ లేదు, ఇస్త్రీ చేస్తుంటే 60,000 రూపాయలు తీసుకుంటున్నారు చీరకి, మడత పెట్టుకుంటే మనకు 60 రూపాయలు మిగులుతాయి కదా అని చెప్పేసి వాళ్ళ పెద్దొదిన ప్రమోదిని అంటదనమాట. ఏముందిలే, ఏం చీరలు, ఈ రెండు చీరలే కదా అని నిష్ఠూరంగా మాట్లాడితే సూర్యకాంత్, నీకు పెట్టినిండా పొట్టు చీరలు ఉన్నాయి కదా వదిన, సూర్యకాంతం వదిన అని చెప్పి అంటాడు. అయ్య బాబోయ్, నాకు పెట్టినిండా చీరలు ఉన్నట్టు ఎలా తెలిసిపోయింది బీరువా నుండానే అని అనుకుంటుంటుంది. ఈ లోపు అక్కడికి మిథున వాళ్ళ నాన్నమ్మ వస్తుంది. అమ్మ మిథున అనుకుంటే నానమ్మ అని చెప్పి ఇద్దరు హగ్ చేసుకుంటారు. అప్పుడు మిథున వాళ్ళ నాన్నమ్మ అందరినీ బాగున్నారంటే బాగున్నా ఉంటారు. మనవడా నువ్వెలాగున్నావంటే నేను ఎలాగున్నాను, మనశ్శాంతి లేకున్నానని ఏ రోజున మీ అమ్మాయి మా ఇంటికి వచ్చిందో అక్కడి నుంచి మా ఇంట్లో వాళ్ళకి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా మనవడు అలాగంటున్నాడు అంటే, ఆయన అంతేనమ్మా అలాగే మాట్లాడతారు నానమ్మ అంటది. ఈ లోపేమో క్యారేజీ తెచ్చి, అమ్మ ఈ ప్రసాదం గుళ్ళో పూజ చేసి నువ్వు బాగుండాలని ప్రసాదం తెచ్చాను, ఈ ప్రసాదం నువ్వు మాత్రమే తినాలని నానమ్మ అంటది. ఈ లోపు సూర్యకాంత్ ఏ ఆవిడే కానీ మేము తినకూడదా అని చెప్పేసి అంటది. అని అంటే లేదమ్మా తన కోసం పూజ చేసుకొచ్చాం కదా అందుకని అని అంటది. సరే అని చెప్పి నేను వెళ్తున్నాను, నీకు ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయమ్మా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంటుంది వాళ్ళ నాన్నమ్మ. వెంటనే పరిగెత్తుకుంటా బయటికి వెళ్ళాక వాళ్ళ నాన్నమ్మని హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. నువ్వైనా నన్ను చూడటానికి వచ్చావు నాన్నమ్మ, నాకు అదే సంతోషం, కానీ వీళ్ళందరూ నా తాళిని ఎగతాళి చేస్తున్నారు నానమ్మ, ఈ తాళి కోసమే కదా మన ఇంటిని వదిలి ఇక్కడికి వచ్చాను, కానీ వీళ్ళంతా హేళన చేస్తున్నారు ఈ తాళి కోసం, నేను ఒక పిచ్చిదానిలాగా ఎర్రిదానిలాగా చూస్తున్నారు నానమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది వాళ్ళ నానమ్మను పట్టుకుని. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే దేవ వాడు కూడా ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ కొట్టేస్తాడు. ఏంట్రా నేను ఆ మిథునాన్ని ఎలా వదులుచుకోవాలని నేను చూస్తుంటే మా ఇద్దరు కలిపిన ఫోటోలు ఎందుకు పెట్టారా అని చెప్పేసి ఇది ఊరంతా లోకమంతా తెలియాలా అని చెప్పి కొడతా ఉంటాడు. ఏంటో అన్న మమ్మల్ని కొడతావు, నువ్వు పంపిస్తేనే కదా మేము వేసాము అని అంటూ ఉంటాడు. ఏంటి నేను పంపించలేదు, మరి ఇది ఎవరు పంపించారు అని అనుకుంటూ ఉంటాడు దేవ. అంతే ఫ్రెండ్స్.